నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం మధ్యతరగతి మందహాసం అనే ఒక పుస్తకం నుంచి పెద్ద కొడుకు అనే కథను తీసుకుందామండి. ఈ కథ ఆంధ్రప్రభ వారపత్రికలో 8/1/1975న ప్రచురించారండి. రచయిత గారు బెహరా వెంకట సుబ్బారావు గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. అదొక చిన్న రైల్వే స్టేషన్. ప్యాసింజర్ బళ్ళు ఆగుతాయి. అత్తవారింటికి వెళ్తున్న గోపాలం రైలు దిగాడు. ఇంకా ఎవరైనా దిగారేమో అని ప్లాట్ఫామ్ అంతా కలియ చూశాడు. తను ఒక్కడే దిగాడు. కొంచెం దూరంలో సిమెంట్ బెంచ్ మీద కూర్చొని మామగారు ఎవరితోనో కబుర్లు చెప్తున్నారు. మరి నలుగురున్నారు. అంతా కొత్త మొహాలు. ఇద్దరికీ 50 ఏళ్ళు మించి ఉంటాయి. ఒక స్త్రీకి 40 ఉండొచ్చు. ఓ 25 ఏళ్ల కుర్రోడు అందంగా హుందాగా ఉన్నాడు. మరదలు భారతి పెళ్లి చూపులకు వచ్చారని గ్రహించాడు. మామగారికి సవినయంగా నమస్కరించాడు. ఆ రావోయ్ గోపాలం రా, మంచి సమయానికి వచ్చావు ఆప్యాయంగా ఆహ్వానించారు మామగారు. వాళ్ళకి పరిచయం చేశారు. ఇతను మా పెద్దల్లుడండి, షిప్ యార్డ్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. గోపాలం అందరికీ వినయంగా నమస్కరించాడు. వీరు భాస్కర్రావు గారని విజయనగరంలో ఉంటున్నారు. జిల్లా పరిషత్లో పనిచేసి రిటైర్ అయ్యారు. వీరు వారి బావగారు, అంటే కుర్రవాడి మేనమామగారు అనమాట. వారు పెళ్లికొడుకు తల్లిగారు. అంతా అర్థమైనట్లు ఆప్యాయంగా అందరి వైపు చూశాడు గోపాలం. పెళ్ళికొడుకు ప్రత్యేక శ్రద్ధతో చూస్తున్నాడు. మామగారు చెప్పుకుపోతున్నారు, ఇతను వీరి అబ్బాయి, బరంపురంలో జేఈగా ఉంటున్నాడు. అలాగా, చాలా సంతోషం అన్నాడు గోపాలం తన కాబోయే తోడలిని వైపు చూస్తూ. మన భారతిని చూడడానికి రమ్మని ఆహ్వానిస్తే అంత దూరం నుంచి కష్టపడి వచ్చారు. రా, ఇలా వచ్చి కూర్చో బాబు అని పెళ్లి కుమారుని తల్లిగారు పిలిచారు. రండి కూర్చోండి అని పెళ్లి కుమారుడు ఒకేసారి జరుగుతూ పిలిచారు. అసలు విషయం తెలుసుకోవాలన్న కుతూహలం ఎక్కువగా ఉన్నా అడిగితే బాగుండదని ఊరుకున్నాడు గోపాలం. అందరి మొహాల వైపు చూస్తూ పెళ్లి కుమారుని పక్కన కూర్చున్నాడు. చూశారా, అప్పుడే ఇద్దరూ ఒకటైపోయారు నవ్వుతూ పరిహాసంగా అన్నారు పెళ్లి కొడుకు మేనమామ. వారి మొహాలు చూసి అనుకూలంగానే ఉన్నట్లు పసిగట్టాడు గోపాలం. కాబోయే తోడల్లుడిని ఆప్యాయంగా చూశాడు. అతను కూడా సుముఖంగానే ఉన్నట్లు తోచింది. భారతికేమీ బంగారు బొమ్మ అనుకున్నాడు. ఇతను కూడా పర్వాలేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం, భారత అదృష్టవంతురాలు. ఏవో బేరీజులు అంచనాలు వేసుకుంటున్న గోపాలం మామగారి పలకరింపుతో ఈ లోకంలోకి వచ్చాడు. చూడు బాబు గోపాలం, మన పోలయ్య బండి తెచ్చాడు. నీవు ఆ బండిలో వెళ్ళు. వీరు వెళ్ళే బండి మరో గంటన్నరకు కాని రాదు. పర్వాలేదండి, కలిసే వెళ్దాం అన్నాడు అతను. అయినా మామగారు ఊరుకోలేదు. చూడు బాబు, వాన కూడా వచ్చేలా ఉంది, చీకటి కూడా పడవచ్చు.
మరి కాదనలేక అందరికీ నమస్కరించి స్టేషన్ బయటకు వచ్చాడు. అత్తవారి బండి ఎక్కడా కనపడలేదు. అక్కడ మరో బండి ఉంది. దగ్గరికి వెళ్ళి చూశాడు. ఎడ్లు గడ్డి మేస్తున్నాయి. బండి విప్పేసి మొత్తాల్లో కూర్చుని చుట్టగాల్చుకుంటూ తన్మయత్వం పొందుతున్నాడు పోలయ్య. పోలయ్య పిలిచాడు అతను. ఒక్క క్షణం ఆగి ఎవరో పిలిచారని అనుమానం కలిగింది కాబోలు వెనక్కి తిరిగి చూశాడు. చటాలను లేచాడు. పక్కకు తిరిగి చేతిలోని చుట్టను పక్కకు పారేశాడు గౌరవ సూచకంగా. నమస్కారం బాబు, ఏ కోచ్లో దిగారేంటి? తమరు రేపు వస్తారని రేపు బండి తోలుకెళ్ళమని ఇయ్యాలే చెప్పారు. అవునోయ్, అనుకోకుండా ఈరోజు సెలవు దొరికింది. మామగారు వచ్చారు చూశారా బాబు? అందరినీ చూశాను, అన్ని సంగతులు తెలుసన్నట్లు చూశాడు గోపాలం అతని వైపు. వాన వచ్చేలా ఉంది, మనల్ని వెళ్ళమన్నారు, పద బండితి. అలానే బాబు అన్నాడు పోలయ్య. బండి నడుస్తుంది. అటు ఇటు ఉన్న పొలాలు నేటి సామాన్యుని జీవితంలో ప్రాణాలు నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. మన భారతమ్మ గారికి పెళ్లి చేసేస్తారు బాబు. అవును, పెళ్లి కొడుకుని చూశాను, బాగానే ఉన్నాడు. ఏమిటో బాబు ఈ మనుషులు మమకారాలు, 15-20 ఏళ్ళు పెంచడం, మరో అయ్యకి ఇచ్చేయడం, ఎంతో బాధగా అన్నాడు. ఏమిటో నీ సొంత కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తున్నట్లు బాధపడుతున్నావు? అవును బాబు, నాకా పిల్లలు లేరు. మా లతమ్మని భారతమ్మని చిన్నప్పుడు ఈ భుజాల మీద మోసి తిప్పేవాడిని, బడికి దిగబెట్టి తిరిగి తీసుకువచ్చేవాడిని. వారికి కూడా నేనంటే వల్లమాలిన అభిమానం బాబు. పోలయ్య కంఠం అదోలా మారిపోయింది. ఆ ఇంట్లో 25 ఏళ్లుగా పనిచేస్తున్నాడు. వాడికి ఆ కుటుంబం మీద అభిమానానికి ముగ్ధుడయ్యాడు గోపాలం. టాపిక్ మార్చేయాలి అనుకున్నాడు. మేఘం బాగా కమ్మింది. ఇంటికి వెళ్లే లోపల వాన కురుస్తుందంటావా? ఏం వానలు బాబు, ఇలానే ఆకాశం వైపు చూసుకుంటూ ఆశతో కాలం గడిపేస్తున్నాం. వానలా కురవడం కనబడదు. ఇప్పటికి కురిసినా లాభం లేదు బాబు, ఆకుమళ్ళు పూర్తిగా ఎండిపోయాయి. అతడిలో ఆవేదన బయటపడుతోంది. శ్రావణ భాద్రపదాల్లో ఈ ఇంటి మీద ఆకులు ఆ ఇంటి మీద పడకుండా వానలు కురుస్తాయి అంటారు. అవును బాబు, కలకత్తా అటువైపు వరదలు వచ్చి ఊళ్ళన్నీ మునిగిపోయాయంట. అవును పోలయ్య, అతివృష్టి అనావృష్టి బాధలకు మన దేశం ఎప్పుడూ గురి అవుతుంది. ప్రకృతి కూడా మన మీద కక్ష పూనింది. అవును గాని పోలయ్య, మన బండి ఇంతకన్నా అందంగా ఉంటుంది కదా, మరి ఈ బండిలో తీసుకొచ్చారేమిటి పెళ్లివారిని? పోలయ్య ఎందుకనో వెంటనే జవాబు చెప్పలేదు. ఆలోచిస్తున్నట్లు ఎదురు ప్రశ్న వేశాడు. ఏంటి బాబు అంటున్నారు? మన బండి కట్టుకొని రాలేదేమా అని. మన ఎడ్లలో ఒకటి మొన్న నూతిగాడ చప్టా మీద జారిపడింది. కాలు స్వాధీనంలో లేదు, హాస్పిటల్కి పంపారు బాబు. ఇది మన ఊరు ప్రెసిడెంట్ గారిది. మన బండి ఇంతకన్నా అందంగా ఉంటుంది కదూ.
మన బండి ఇరుసు అనుమానంగా ఉంది బాబు. బండైనా మనిషైనా విశ్రాంతి లేకుండా ఉంటే ఏమవుద్ది బాబు? అవును పోలయ్య, ఎంత బాగా చెప్పావు. మన బాబుగారి సంగతి కూడా అలానే అయిపోయింది బాబు. అన్నదమ్ములందరూ కలిసి ఉన్నంతకాలం ఏ చీకు చింత లేదు. జమీందారులా వెళ్ళిపోయింది. ముగ్గురు తమ్ముళ్ళు వారి వాటాలు పట్టుకుని పోయారు కదా, వారికేటి మారాజులు. ఇద్దరు ముగ్గురు పిల్లల కంటే ఎక్కువ లేరు. వచ్చిన ఇబ్బందల్లా మన బాబుగారికే. ఎదలోని బాధను వ్యక్తం చేసుకుంటూ పోతున్నాడు. అత్తవారి కుటుంబ పరిస్థితి తనకన్నా అతనికి ఎక్కువ తెలుసు మరి. సరేలే, మన వాళ్ళ భూములు చెరువు కిందనేగా, అవి ఎలా ఉన్నాయి? చూడండి బాబు, ఊరికి దగ్గరికి వచ్చేసాం. ఇవన్నీ చెరువు కింద భూములే. చెరువులో నీరు ఉంటేనే కదా బాబు. 4 ఏళ్ల నుంచి ఇదే వరుస. ఈ ఏడు కూడా నిరాశే. ఈ రోజుల్లో భూమిని సగం ధరకు ఇస్తామన్నా కొనేవారే లేరు. ఇలాంటి సమయంలో బాబుగారు పెళ్లి తలపెట్టుకున్నారు. ఎలా వద్దో ఏమిటో. అయితే భూమి కొంత అమ్మేద్దాం అనుకుంటున్నారా పోలయ్య? ఏమో తెలియదు బాబు, ఏం చేస్తారు. 5,000 కట్నం, పైగా లాంఛనాలు, పెళ్లి ఖర్చులు ఇంకొక 5,000. పెళ్లి ఖర్చులు 5,000 అడిగారా? అవును బాబు, ఈ రోజుల్లో డబ్బుకు విలువేది? అవును పోలయ్య, నిజం చెప్పావు. ఇల్లు చేరేసరికి చీకటి పడిపోయింది. పెద్ద బావమర్ది ఆదరంగా ఆహ్వానించాడు. బావగారిని చూడగానే, రండి బావగారు, ఇంకా మీ ఉత్తరం ప్రకారం రేపు స్టేషన్కి బండి పంపాలనుకుంటున్నాము. లోనికి తీసుకెళ్ళి మడత కుర్చీ వేశాడు కూర్చోమని. తండ్రిని చూసి పిల్లలిద్దరూ వాటేసుకున్నారు. పోలయ్య బ్యాగ్ గదిలో పడేసి పెరటివైపు పరిగెత్తాడు. మా లతమ్మగారు ఎవరిని తీసుకొచ్చానో చూడండి అంటూ. పెరట్లో మాలతి, భారతి సన్నజాజి పందిరి దగ్గర ఉన్నారు. అటువైపు చూస్తున్న గోపాలం అత్తగారి రాకను గమనించలేదు. అమ్మా నాన్న అంతా బాగున్నారా బాబు? కాఫీ ఇస్తూ కుశల ప్రశ్న వేశారు అత్తగారు. అంతా బాగున్నారండి. ఇప్పుడు కాఫీ ఏమిటండి అంటూ కాఫీ గ్లాస్ అందుకున్నాడు. మీ పెద్ద బామర్దికి పరీక్షలు, భోజనం చేసి చదువుకుంటానంటాడు. నీకు కూడా పెట్టేశాను. మీ మామగారు రావడం ఆలస్యం అవుతుంది, ట్రైన్ లేటు కూడా. భోజనం చేసి గదిలోకి వచ్చాడు గోపాలం. పెద్ద బావమరిది చదువుకుందుకు పోయాడు అతని గదిలోకి. భారతికి మాలతికి అత్తగారు వడ్డిస్తున్నారు. ఆఖరి బావమరుదులిద్దరూ వచ్చారు. గదిలోకి ఏవేవో కబుర్లు చెప్తున్నారు. బావగారు, మీకు మా లతక్కకు మంచి బట్టలు తీశారు. మీ సూటికి 300 రూపాయలు, అక్క చీరకు 200 రూపాయలు అయ్యాయి అని ఓ బామ్మర్ది అన్నాడు. ఉత్సాహంగా వింటున్నాడు గోపాలం, ఏమీ జవాబు చెప్పకుండా. రెండోవాడు అందుకున్నాడు. మాకు కూడా మంచి బట్టలు కొన్నారు బావగారు. పండక్కి డబ్బు లేదని నాన్నగారు బండి ఎడ్లను అమ్మేశారు. ఏమిటేమిటో చెప్పుకుని పోతున్నారు పిల్లలు. గోపాలం తల మీద పిడుగుపడ్డట్టయింది ఆ మాట వినగానే. ఆలోచిస్తూ ఉండిపోయాడు. తను పండుగకు రావడం కుదరదని రాసేస్తే ఎంత బాగుండు. ఆడపిల్లలకు అల్లుడికి ముద్దు ముచ్చట్లు చేర్చాలని ఏ అత్తవారికి ఉండదు. పెళ్ళై 6 ఏళ్ళైనా ఇద్దరు పిల్లలు పుట్టినా పిలిచిన ప్రతి పండుగకు వెళ్ళడం తనదే తప్పేమో.
వీధి తలుపు చప్పుడైంది. తనే వెళ్ళి తలుపు తీశాడు. మామగారు, ఏం బాబు భోంచేశావా? ఏం బళ్ళో ఏమో, ఎంత ఆలస్యమైందో చూడు అంటూ లోనికి ప్రవేశించారు మామగారు. భోజనం చేస్తూ ఉంటే తన పక్కనే కూర్చున్నాడు. పెళ్లివారి కబుర్లు వివరంగా తెలుసుకునేందుకు. అంతా నిశ్శబ్దం. మామగారు భోజనం అయిపోతుంది కానీ ఎవరూ ఆ విషయం ప్రస్తావించలేదు. మాలతి కొంచెం దూరంలో మంచం మీద పిల్లలను జోకొడుతోంది. భారతి మాత్రం వంటింటి తలుపు పక్కన నిలబడి ఉంది. అది గమనించిన గోపాలం తనే మొదలుపెట్టాడు. అయితే అబ్బాయి నచ్చుకున్నట్లేనా? నచ్చుకోవడాలయ్యేమ్మా, ఇక ఇచ్చిపుచ్చుకోవడాల దగ్గరే ఉంది ముక్తసరిగా నీరసంగా అన్నారు మామగారు. అతని ధోరణి చూసి అదోలా అయిపోయారు గోపాలం. అంతా బాగానే ఉంది, కానీ కట్నం 5,000 కావాలంటున్నారు. ఇంకా వెండి చెంబు, కంచం అన్నిటికీ కలిపి 10,000 ఉండాలి అంది అత్తగారు చారు వడ్డిస్తూ. ఏమిటి ఆలోచించారు? ప్రశ్నించాడు తానే. ఎలా ఆలోచించాలో అర్థం కావడం లేదు గోపాలం. సంబంధం కుదుర్చుకుని వచ్చే ఏడు చేద్దామంటే వాళ్ళు ఒప్పుకోవడం లేదు. వచ్చే నెలలో 2 ముహూర్తాలు ఉన్నాయి, చేసేయాలి అంటున్నారు. ఏ విషయం ఆలోచించి ఉత్తరం రాస్తానన్నారు. అంటే అన్నాడు అతను అర్థం కాక. 4 ఏళ్ల నుంచి పంటలు లేవు, ఎలా తోగలం 15 రోజుల్లో? భారతి అదృష్టం బాగుంటే ఇంతకంటే మంచి సంబంధం కుదరవచ్చు. మామగారిలో ఇంతటి నిరాశ నిస్పృహ ఎప్పుడూ చూడలేదు గోపాలం. పితృ సమానులైన మామగారికి గోపాలం నమస్కరించి వ్రాయినది. ఉభయ కుశలోపరి. నాకు వివాహమై 6 ఏళ్లు పూర్తి కావస్తున్నది. ఈ 6 ఏళ్లలో మీరు మీ కుటుంబ సభ్యులు చూపించిన, ఇంకా చూపిస్తున్న ఆదరణకు, అభిమానానికి నేను సర్వదా కృతజ్ఞుణ్ణి. మీరు చేసే మర్యాదలకు ముగ్ధుణ్ణి అవుతుంటాను. ఇంతటి సహృదయులు, సదాచార సంపన్నులు అయిన మీ ఇంటిలో నేను మీ కుమారునిగా జన్మించి ఉంటే ఎంత బాగుండేది అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. మమ్మల్ని సంవత్సరానికి 3 పండుగలకు పిలుస్తున్నారు. ఎంతో ఘనంగా ఆదరించి అభిమానించి బహుమతులు ఇస్తున్నారు. పండుగకు పుట్టింటికి వెళ్ళడానికి మాలతి ఎంత సంబరపడుతుందో నేను అంతకు 10 రెట్లు ఉవ్విళ్ళూరుతుంటాను. మాకు చాలినంత ఆస్తి ఉంది. ఒక్కడినే కొడుకునవ్వడం వల్ల ఆ ఆస్తి నాకు చాలు. ఇక నా ఉద్యోగం అంటారా, మీ పెద్దల ఆశీర్వచనం వల్ల ప్రమోషన్ వచ్చి ఇప్పుడు 800 సంపాదించుకుంటున్నాను. నెలకు PF, insurance వగైరాలు పోను మేము ఎంతో విలాసంగా ఖర్చు చేసుకున్న నెలకి 200 దాకా మిగులుతున్నాయి. నా తల్లిదండ్రులు నా డబ్బును ఆశించరు, పంపుతానన్నా వద్దంటారు. మీ వల్ల మాకు ముద్దు ముచ్చట్లు తీరుతున్నాయి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఇంతకన్నా ఎవరు ఏమీ కోరుకోరు. జీవితంలో నేను ఎప్పుడూ మీ వద్ద నిర్దోషిగా నిలబడలేకపోతున్నాను. కారణం మీ నుండి కట్నం తీసుకోవడే. మీ సహృదయత, సంస్కారం, సంప్రదాయం తెలిసిన వాళ్ళు ఎవరూ కట్నం తీసుకోకూడదు. ఈ సంగతి మా నాన్నగారు నాకు దగ్గర అప్పుడప్పుడు అంటూ ఉంటారు.
కట్నం తీసుకోకపోతే నలుగురిలోనూ చులకన అయిపోతామని, కట్నం తీసుకోవడం వల్ల అంతస్తు పెరుగుతుందని అమ్మ పట్టుదల పట్టడం వల్ల మేము కట్నం తీసుకోక తప్పింది కాదు. అది అంతా జరిగిపోయిన సంగతి. నేను మీ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా మెలగడం వల్ల మీరు చెప్పినవి చెప్పలేనివి కొన్ని విషయాలు చూచాయిగా నాకు అర్థం అవుతున్నాయి. మీ పెద్దబ్బాయి మగవాడు అయి ఉంటే మీకెంతో సహాయంగా ఉండి ఉండేది. మొదటి ముగ్గురు ఆడపిల్లలు, తర్వాత ముగ్గురు మగపిల్లలు అవ్వడం వల్ల మగపిల్లల చేతికి అందలేదు. మా మరదలు భారతికి పెళ్లి కుదిరినందుకు నేను ఎంతగానో సంతోషించాను. నా తోడల్లుడు నా హోదాకు అంతస్తుకు సరైన వాడని ఎంతో ఆనందించాను. కానీ మీరు కట్నం ఎక్కువని ఆలోచిస్తూ ఆ సంబంధం వదులుకుంటామంటున్నారు. మీకు ఎదురు చెప్పే ధైర్యం కానీ చనువు కానీ లేక అప్పుడు నేనేమీ మాట్లాడలేదు. నేను సంపాదించిన డబ్బులు ఓ 10,000 చెక్కు రూపంలో ఇందులో కలిపి పంపిస్తున్నాను. పెళ్లివారు అడిగిన కట్నాలకు లాంఛనాలు ఒప్పుకొని వచ్చే నెలలో 8వ తారీఖు ముహూర్తమే ఖాయపరచవలసిందిగా సవినయంగా కోరుతున్నా. నా దగ్గర డబ్బు తీసుకోవడానికి మీరు ఇచ్చగించరు, అది నాకు తెలుసు. ఇది కేవలం నా మరదలు పెళ్లికి సహృదయంతో సమర్పించే కానుక. మీరు అపార్థం చేసుకోకుండా అన్యదా భావించకుండా స్వీకరిస్తారని నమ్ముతున్నాను. పెద్దల్లుడు పెద్ద కొడుకుతో సమానమని అంటారు. మామగారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆదుకుని సహాయం చేయడం అవకాశం ఉన్న ప్రతి అల్లుని ధర్మమని నమ్ముతున్నా. మీరు ఈ డబ్బు తీసుకోవడానికి ఇష్టం లేకపోతే వీలున్నప్పుడు నా డబ్బులు నాకు తిరిగి ఇచ్చివేయండి. నిస్సంకోచంగా తీసుకోగలవాడను. ఈ సంబంధం మాత్రం వదులుకోవద్దు. మీ నుండి శుభలేఖయే జవాబుగా వస్తుందని ఎదురు చూస్తున్నా. మీ అల్లుడు గోపాలం. కళ్ళజోడు తీసి ఉత్తరీయంతో కళ్ళు ఒత్తుకుంటున్న భర్తను చూసి దగ్గరికి వచ్చింది పార్వతమ్మగారు. ఏమండి, భూషయ్య మళ్ళీ రిజిస్ట్రీ నోటీస్ ఇచ్చాడా డబ్బు కోసం? కాదు అన్నారు ముక్తసరిగా. మరి ఏంటి అలా ఉన్నారు? అర్థం కాక ఆదుర్దాగా అడిగింది పార్వతమ్మగారు. మనవాడి దగ్గర నుంచే. మనవాడెవరండి రిజిస్ట్రీ పంపిస్తా అని ఆమె మరీ కంగారు పడింది. మన పెద్ద కొడుకు దగ్గర నుంచి అని మాత్రం అనగలిగారు ఉత్తరం ఆమె చేతిలో ఉంచుతూ. కథ సమాప్తం. బాగుంది కదండి కథ. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లు పెట్టండి ప్లీజ్. కథ నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో అది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. తర్వాత నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఉంటానండి, ప్రేమతో మీ మను.